గత వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యం కానూరు, తాడిగడప వాసులను ఇబ్బందులకు గురిచేస్తుంది. 2018లో V.R. Siddhartha కళాశాల వద్ద చేపట్టిన వంతెన నిర్మాణం పూర్తి చేయకుండానే వదిలేసింది. వైసీపీ పాలనలో నిధులు విడుదల చేయకపోవడంతో సాహసోపేతంగా ప్రయాణించాల్సి వస్తుందని ప్రయాణికులు చెబుతున్నారు.
బందర్ రహదారిలో వాహనాల రద్దీ విపరీతంగా పెరిగిపోవటంతో 2018లో V.R. Siddhartha కళాశాల వద్ద వంతెన నిర్మాణం ప్రారంభించారు. పైవంతెనకు ఇరువైపులా శబ్ద కాలుష్య నివారణ కోసం సౌండ్ బ్యారియర్స్, డ్రైనేజీ కాలువలను నిర్మించేందుకు సిఆర్డీఏ, సిద్ధార్థ అకాడమీ సంయుక్తంగా పనులు చేపట్టేలా ఒప్పందం కుదిరింది. 11 కోట్లతో పైవంతెన నిర్మాణాన్ని సిద్ధార్థ అకాడమీకి అప్పగించారు. మిగతా రెండు పనుల్ని 4 కోట్లతో సిఆర్డీఏ చేపట్టేలా నిర్ణయించారు. పైవంతెన నిర్మాణాన్ని 2019 నాటికి సిద్ధార్థ అకాడమీ పూర్తి చేసింది. 2019లో వైసీపీ అధికారంలోకి రావటంతో 5 ఏళ్లుగా వంతెనను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురాకుండా చేతులెత్తేసింది. విజయవాడ ఎన్టీఆర్ సర్కిల్ వద్ద నుంచి పంటకాలువ మీదుగా 3 కిలోమీటర్ల ప్రత్యామ్నాయ రహదారిని 2017లో చంద్రబాబు సర్కార్ ఆరంభించింది. సరిగ్గా 6 నెలల్లో పంటకాలువ మొత్తాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తిచేసి 2 వరుసలుగా ఈ రహదారిని వేశారు. ఈ రోడ్డుకు ఇరువైపులా పక్కాగా డ్రైనేజీ కాలువల్ని సైతం ఏర్పాటు చేశారు. ఈ రహదారి చివర్లోనే V.R. Siddhartha వద్ద పైవంతెన నిర్మాణం జరిగింది. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి నేరుగా పంటకాలువ రోడ్లోకి వచ్చి ఈ వంతెన మీదుగా తాడిగడప 100 అడుగుల రహదారిపైకి చేరుకోవచ్చు. కానీ పైవంతెన్ను గత 5 ఏళ్లుగా అందుబాటులోకి తేకపోవడంతో వాహనదారులు ఈ ప్రత్యామ్నాయ రహదారిని పెద్దగా వినియోగించడం లేదు. బందర్ రోడ్డుపై విపరీతమైన రద్దీ ఏటేటా పెరిగిపోతోంది.
ఇక్కడి నుంచి కొత్త రోడ్డు ఇవ్వడానికి ఏమైపోయింది, అది ఎలా ఉంది ఇది? అంటే ఏంటంటే వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చి ఏం చేస్తారంటే అంతవరకు చేసామా వెళ్ళిపోయామా అన్నట్టు తప్ప పట్టించుకున్న నాదుడు లేడు. వేసింది సరే టీడీపీ గవర్నమెంట్ వేసి ఎన్ని ఏళ్ళు అయింది ఇప్పటికీ? 5 ప్లస్ ఇది ఒక 10 ఏళ్ళు అయిందా? కనీసం ముట్టుకోలేదు చూడండి. ఆ పిల్లర్స్ కానీ ఇక్కడి నుంచి ఆ బార్ పిల్లర్స్ చూడండి, అక్కడ వెళ్తే మెయిన్ రోడ్ అదంతా. ఇప్పుడు ఎవరికైనా ఇబ్బందే కదా. ఇప్పుడు క్యారింగ్ వస్తారు సార్, సడన్గా హాస్పిటల్కి వెళ్ళాలి, ఏంటి పరిస్థితి అక్కడ? పిల్లలు వాళ్ళు కావచ్చు ఎవరికైనా రోడ్డు అనేది చాలా ట్రాన్స్పోర్ట్ మనకి, అది చేసుకోవాలి, డెవలప్ చేసుకోవాలి. ఎన్ని గవర్నమెంట్ అది ఏ గవర్నమెంట్ అయినా సరే ఫస్ట్ ఏంటి రోడ్స్ డెవలప్ అయితే మనకు డెవలప్మెంట్ అనేది ప్రతిబద్ధంగా కనబడుతుంది.
పైవంతెనను పూర్తి చేస్తే విజయవాడలోనే అత్యంత రద్దీగా ఉండే బెంజ్ సర్కిల్ నుంచి తాడిగడప వరకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా నేరుగా నగరం దాటిపోవచ్చు. ఇంత కీలకమైన పైవంతెన్ను 5 ఏళ్లు గాలికొదిలేసిన ఘనత జగన్ సర్కారుకే దక్కింది. సిద్ధార్థ కళాశాల వద్ద నిర్మించిన 400 మీటర్ల పొడవైన 2 వరుసల ఈ వంతెనపై సౌండ్ బ్యారియర్స్, పైవంతెన కింద భాగం నుంచి రెండు వైపులా 800 మీటర్ల పొడవులో డ్రైనేజీ కాలువల్ని నిర్మించేందుకు అడుగు ముందుకు పడలేదని వాహనదారులు వాపోయారు. ఎన్నికల ముందు సౌండ్ బ్యారియర్స్ ఏర్పాటు చేస్తున్నామంటూ వైసీపీ ప్రభుత్వం హడావిడి చేసింది. గుత్తేదారుకు నగదు చెల్లించకపోవడంతో మధ్యలోనే వదిలేశారన్నారు.
ఈ రోడ్ కొంచెం తొందరగా బాగు చేపిస్తే మాకు కూడా కొంచెం బాగుండిద్ది కదండి. వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
ఎప్పటి నుంచో అలాగే ఉంటుందండి. ఈ స్పీడ్ బ్రేకర్స్ వల్ల ఒక్కోసారి పడిపోగలం. స్పీడ్ మీద వచ్చేటప్పుడు చీకట్లో అసలు కనిపించవు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే.
బందర్ రోడ్డుపై విపరీతమైన రద్దీ ఉన్నా వాహనదారులు వంతెన వైపు మార్గానికి వెళ్లాలంటే హడలిపోతున్నారు. వంతెనను పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.